ओम नमो गणपतये विष्णु सहस्त्रनाम स्तोत्रमలోని 15 మరియు 16 శ్లోకాలను మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం ఓం లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతా కృతః చతురాత్మా చతుర్వ్యోః చతుర్దంష్ట్రః చతుర్భుజః ఓం లోకాధ్యక్షాయ నమః ఓం సురాధ్యక్షాయ నమః ओम धर्माध्यक्षा नम कृता कृताकताय नमः ओम चतुरात्मने नमः ओम चतुर्व्यूहाय नम ओम चतुर्द्रा नम ओं चतुर्भुजा नम उचारण चूसक नाइते लोकाध्यक्ष्यक्ष लोकाध्यक्ष्यक्ष

भ्रजिष्णुर्भोजनम भोक्ता सहिष्णुर्जगदादिज अन घोयोजेता पुनर्वसुजिष्णवे नम ओं भोजनाय नम ओं भोक्त्रे नम ओं सहिष्णवे नम ओं जगदादिजा नम ओं अनघाय नम ओं विजयाय नम ओम जेत्रे नमः ओम विश्वयोनये नमः ओम पुनर्वसवे नमः उच्चारण చూసుకునటయితే భ రాజిష్ణుర్ భోజనం భోక్తా భ రాజిష్ణుర్ భోజనం భోక్తా సహిష్ణుర్ జగదాదిజహ అనఘో విజయోజేతా విశ్వయోని పునర్వసు అని ఉచ్చరించవలసి ఉంటుంది స్వస్తి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ల రూపంలో తెలియజేయండి